ఈ రోజు అయితే ఆ సర్ప్రైజ్ ఏంటో చెప్పేస్తాను. కంగారులో ఇంటి నుంచి వచ్చేటప్పుడు హెయిర్ స్టైల్ మంచిగా పెట్టుకోకుండా వచ్చాను. సో కాస్తంత హెయిర్ సెట్ చేసేసుకొని అప్పుడైతే సర్ప్రైజ్ రివీల్ చేస్తాను. అసలు ఎవరు ఆ పార్ట్నర్, అసలు ఏంటా కదా, అసలు ఏంటా సర్ప్రైజ్ అనేది ఇప్పుడు ఈ వీడియోలో చెప్తున్నాను నేను. ఈ రోజు టాపిక్ మన ఇండియన్ ట్రెడిషన్ అటైర్ కదా. మన ట్రెడిషన్ లో తనని రెడీ చేయమని నన్ను అడిగిందనమాట. అదే సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని మీకు త్రీ డేస్ నుంచి చెప్తున్నాను. చాలా సార్లు చాలా వీడియోస్ లో చెప్పా కదా, నా డ్రెస్సెస్ కి నా యాక్సెసరీస్ కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారని. అందులో ఒక ఫ్యానే తిను. ఈ అమ్మాయి వచ్చేసి రుమేనియన్. మన ఇండియన్ ట్రెడిషన్స్ కోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు మన చీర, మన కట్టు బొట్టు అన్నిటి కోసం నేను చెప్పేటప్పుడు నాకు నేనుగా సెల్ఫ్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకోకుండా ఇలా పక్కన ఒక ఎగ్జాంపుల్ ని పెట్టి మాట్లాడితే ఇంకా బాగుంటుందని చెప్పి ఈ విధంగా ప్లాన్ చేసామన్నమాట. ముందు రోజు వాట్సాప్ లో నేను నా చీరలన్నీ ఫొటోస్ పెడితే తను ఈ శారీ సెలెక్ట్ చేసుకున్నాం. నేనైతే చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను. నేనైతే ఏదో అడిగింది కదా అని చెప్పి కంఫర్టబుల్ గా ఏదైనా లైట్ వెయిట్ శారీ ఇద్దామని నేను అనుకుంటే తను మాత్రం ఈ శారీయే కావాలని పట్టుపట్టింది. మేమైతే ప్రెసెంట్ రెస్ట్ రూమ్ లో ఉన్నాం అనమాట. కింద క్లాస్ మాత్రం స్టార్ట్ అయిపోయింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పర్మిషన్ అడిగి తిని రెడీ చేసి కిందకి తీసుకెళ్లి నేను నా ప్రజెంటేషన్ ఇద్దామని అనుకున్నాను. మన తెలుగింటి సాంప్రదాయాన్ని అంతగా ఇష్టపడి తను అంత ఇష్టంగా తయారవుతుంటే నాకైతే చాలా ప్రౌడ్ గా అనిపించింది మన ఇండియన్ ట్రెడిషన్ కోసం, మన ఇండియన్ ట్రెడిషన్ అటైర్ కోసం. మీకు నా సర్ప్రైజ్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe.